నమస్కారం అండి.
నమస్కారం అండి. నాది రెండు ఎకరాల పది గుంటలు ఉంది సార్. ఇంతవరకు రైతు బంధు పడలేదు సార్.
పడుతుందంట. ఎన్ని రెండు ఎకరాల?
రెండు ఎకరాల పది గుంటలు సార్. ఇంతవరకు రైతు బంధే పడలేదు. ఏం ప్రభుత్వం సార్ ఇది? మార్పు కోరుకుంటే ఎంత ఇబ్బంది, ఏది వస్తలేవు, ఏది చేస్తలేవు. ఇప్పుడు వరి నాటు వేసుకోవాలి కాదు, ఇది చేసుకోవాలి, మందుల కన్నా అయితే అంటే ఆ కే కేసీఆర్ నయం ఉంది. అటు ఇటు ఇది వచ్చినాక మొత్తం నిరాశ పరుస్తుంది సార్ మొత్తం. ఏం ఇబ్బందులు పడతా పడ అవి పడే కూడా నమ్మకం లేవు. ఇంతవరకు పడలేదు. ఏ
మరి టైం టైం ఇవ్వాలంటారు కాంగ్రెస్ వాళ్ళు. ఏమంటారు అంటే మాకు పెళ్ళి కాగానే పిల్లగాడు పుడతాడా అట్లు ఉరుకులాడుతారు ఏంది అంటారు.
అట్లు ఆడుతా అంటే ఆయన ఓట్ల ముందరనే అది బడ్జెట్ తీసే ఉంది, పైసలు ఎక్కడ పోయినాయంట. అలాగే ఇవాళ నైట్ ఎలక్షన్ల ముందర వేస్తామని మళ్ళీ లాకేసి ఆ ఓట్ల ముందర ఇట్లా నా బడ్జెట్ ఆ కేసీఆర్ తీసేసి పాయే. మళ్ళీ ఎక్కువ కూడా ఇస్తలేరు కదా, ఐదు వేలు ఇస్తుందిగా. ఎక్కువ ఇస్తాడు, ఎక్కువ అన్నాడు. కౌలు కౌలుదారుకి ఇస్తాడు, కౌలుదారు అంటే ఎట్లా గుర్తుపడతాడు? ఏం సార్ ఇట్లా రిస్క్ రైతులను ఇబ్బంది పెడుతుండు. అది ఆ తొమ్మిది తారీఖు పైసలు తెచ్చుకోరు, తొమ్మిది తారీఖు డిసెంబర్ తొమ్మిది మాఫీ చేస్తే పైసలు అన్నాడు, అవి మాఫీ చేయలేదు. మనం ఎకరం పది గుంటలోనికే పల్లె, ఒక ఐదు ఆరు ఎకరాల్లోనికే ఏం పడతాయి. ఇంకా అందరూ రైతులు, నేను ఒక్కనే కాదు, ప్రతి ఒక్క రైతు మాట అదే అంటాడు. మరి మీ టీవీలో చూసిన కాబట్టి నెంబర్ ఇస్తే చేస్తున్నా.
Thank you thank you అన్న.
మాది నల్గొండ జిల్లా సార్, మునుగోడు మండలం.
రైట్. మీది మునుగోడేనా?
మునుగోడే మాది.
రైట్ రైట్ అన్న.
సరే అన్న.